తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియామకం జరిగిన తర్వాత నియోజకవర్గాల సమీక్షా సమావేశం కార్యక్రమాన్ని పురస్కరించుకుని రాజానగరం నియోజకవర్గం రావడం, రాజానగరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో మాట్లాడడం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలి, మండల లెవెల్లో, జిల్లా లెవెల్లో, గ్రామ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ కమిటీల్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనేది ఒక లక్ష్యం అయితే, మరొక లక్ష్యం ఉపాధి హామీ పథకం కూలీలకు జరుగుతున్న అన్యాయంపై మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు చేపట్టిన ఉపాధి హామీ కూలీల పరిరక్షణ యాత్రని మన జిల్లాలోకి రాబో రోజుల్లో రానున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరితో మాట్లాడి ఏ రకంగా అయితే ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి, ఉపాధి హామీ పథకం కూలీల్ని ఎక్కువ శాతం ప్రెసిడెంట్ గారు కలిసి వారి సమస్యలు వినే ప్రయత్నం ఎలా చేయాలనే దాని మీద ఈ కార్యక్రమం నిర్వహించడం, వారి అందరి సూచనలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే జిల్లాలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయడం కూడా మరి ఒక ముఖ్య ఉద్దేశం. రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన పెద్దలు సిడబ్ల్యూసి సభ్యులు గిడుగు రుద్రరాజు గారి నేతృత్వంలో ఈ యాత్రకు సంబంధించి ఒక సమావేశం కూడా జిల్లా స్థాయిలో నిర్వహించాలని చెప్పి అనుకుంటున్నాం. దానికి తేదీలు తెలియగానే ప్రెస్ వారికి తెలియపరచడం, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఉత్తేజపరుస్తూ మన పిసిసి ప్రెసిడెంట్ గారు చేపట్టిన యాత్రను సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, ఇవాళ జిల్లా కాంగ్రెస్ లో అనేక మండల అధ్యక్షులు పదవులు కానీ, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవులు కానీ, అలాగే రేపు రాబో రోజుల్లో రాష్ట్ర శాఖలో నిర్వహించే పదవులన్నీ కూడా బేరీజ్ వేసుకుని ఎవరికి ఏ పదవి ఇచ్చి పార్టీ గౌరవించాలనే విషయం మీద గ్రౌండ్ లెవెల్కి వెళ్ళడం, వాళ్ళ పనితీరుని అంతా కూడా తీసుకుని దాని ద్వారానే వారిని నియామకం జరుగుతుంది తప్ప మరొక ఏ ప్రాతిపదికన కూడా నియామకాలు జరగవని చెప్పి తెలియజేస్తూ, ఎవరైనా ఒకరికో ఇద్దరికో కమ్యూనికేషన్ లోపం ఉంటే మాకు జిల్లా ప్రధాన కార్యదర్శి పాట్నా శ్రీనివాస్ గారు ఉన్నారు, వారు అందుబాటులో ఉంటారు. అలాంటివి ఏమైనా ఉంటే కూడా అవన్నీ రెక్టిఫికేషన్ చేసుకుని అందరినీ కలుపుకుని ముందుకు తీసుకెళ్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఒక ముఖ్య ఉద్దేశం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పేదవాడి పక్కన, లేనివాడి పక్కన, నోరు లేనివాడి పక్కన, బలహీనుడి పక్కన, ఎవరైతే న్యాయం కోసం సాయం కోసం ఎదురు చూస్తారో వారి పక్కన మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఉండి పోరాటం చేసి నిజమైన ప్రతిపక్ష పాత్ర పోషించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అక్కడ జాతీయ స్థాయిలో మా నేత రాహుల్ గాంధీ అదే పోరాటం చేస్తున్నాడు, పేదవాడి కోసమే పోరాటం చేస్తున్నాడు. ఇక్కడ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అలాగే పనిచేస్తుంది. మేమందరం కూడా అవన్నీ ఆదర్శంగా తీసుకుని ఎవరికైనా సమస్య ఉంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందుండి పోట్లాడి వాళ్ళకి న్యాయం చేసే వరకు, వాళ్ళకి సాయం దొరికే వరకు కూడా మేము అందరం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. వారి యొక్క ముఖ్య ఉద్దేశం, మొన్న గోపాలపురం నియోజకవర్గంలో మేమంతా ఒక రెజల్యూషన్ పాస్ చేసుకున్నాం. ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక మండల స్థానానికి ఉపాధి హామీ కూలీలు నిలబెట్టాలని. ఎవరైతే ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేతిలో మోసపోయారో ఆ మోసపోయిన ఉపాధి హామీ కూలీలలో సమర్థత ఉండి ఆ కూలీల్లో నిజాయితీగా పనిచేసి ముందుకు వచ్చే వాళ్ళని ఒక అభ్యర్థిగా పోటీ పెట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకి ముందుకు తీసుకెళ్లాలని. ఇవాళ నియోజకవర్గ స్థాయి నాయకత్వంతో కూడా మేము ఇంటర్నల్ గా మాట్లాడేది ఏంటంటే, స్థానిక సంస్థ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ బలమైన అభ్యర్థుల్నే నుంచోబెడుతుంది. బలమైన అభ్యర్థుల్ని గెలిపించే దిశగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ పనిచేస్తాయి.